Hi everyone, welcome to Majors IAS Academy. Competitive ఎగ్జామ్స్లో అది CDPO కావచ్చు, EO కావచ్చు, group 1, group 2, group 3, group 4, SI, constable, FRO, FBO, FSO, junior lecturers, degree lecturers or assistant executive engineers, any competitive examination అండి. అది మన TGPSC కావచ్చు, APPSC కావచ్చు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కావచ్చు, యూపీఎస్సి కావచ్చు, ఏదైనా సరే మనకి సక్సెస్ కావాలి అంటే ఒక కీలకమైనటువంటి అంశం ఉంది. ఏంటి అంటే సిలబస్ పట్టు, జాబ్ కొట్టు. గతంలో దీని మీద సక్సెస్ఫుల్గా చాలా ప్రోగ్రామ్స్ కూడా వచ్చినాయండి టీవీ ఛానల్స్లో మనకి. సో ఈ సిలబస్ పట్టు జాబ్ కొట్టు అనేటువంటిది కనుక మనం చూసినట్లయితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సరే అభ్యర్థి ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే సిలబస్ని అవగతం చేసుకోవడం, సిలబస్ని డీకోడ్ చేయడం చాలా ఇంపార్టెంటు, సిలబస్ని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంటు. ఎవరైతే సిలబస్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని ఆ సిలబస్ని అనుగుణంగా రెఫరెన్స్ మెటీరియల్ అనేటువంటిది గ్యాదర్ చేసుకుని దానికి అనుగుణంగా ప్రిపరేషన్ అనేటువంటిది ప్రారంభిస్తారో వాళ్ళకి సక్సెస్ అనేటువంటిది తప్పకుండా లభిస్తుంది. అందుగురించే సిలబస్ మీద పట్టు సాధించాలి. ఆ పట్టు సాధిస్తే గనక జాబ్ కొట్టడం అనేటువంటిది చాలా ఈజీ అండి. ఇప్పుడు ఎవరైతే సీనియర్ అభ్యర్థులు ఉన్నారో, గతంలో రాసినటువంటి group 1, group 2, group 3, group 4 exams రాసినటువంటి సీనియర్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఈ సిలబస్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. కానీ కొత్తగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటిది. అలాగే ఈ సీనియర్ అభ్యర్థుల్లో కూడా గతంలో మీరు చేసినటువంటి పొరపాటు ఏదైతే ఉందో ఆ పొరపాటు ఏంటి అంటే సిలబస్ని పూర్తిగా అర్థం చేసుకోకపోవడం. సిలబస్కి ఒక స్కోప్ ఇచ్చారండి ప్రతి ఎగ్జామ్కి కూడా. ఇప్పుడు గ్రూప్ 1 ఉన్నదనుకోండి, గ్రూప్ 1కి మా సిలబస్ ఇది, ఇన్ని పేపర్లు ఉంటాయి, ఈ పేపర్లో ఇన్ని యూనిట్లు, ఇన్ని సెక్షన్లు ఉంటాయి, ఇన్ని సెక్షన్లు ఇన్ని యూనిట్లు ఉంటాయి, ఈ యూనిట్లో ఈ టాపిక్స్ ఉంటాయి, ఈ టాపిక్లో ఈ ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందని మనం చదువుకోవాలి. అంటే అక్కడ మనకి సిలబస్ ఇచ్చాడండి, అంటే అప్ టు టాపిక్స్ వరకు సిలబస్ ఇచ్చారు వాళ్ళు. ఆ సిలబస్ ఇచ్చినప్పుడు ఆ సిలబస్లో జాగ్రఫీ అని ఉందండి, ఇండియన్ జాగ్రఫీ అని ఉంది. మరి ఇండియన్ జాగ్రఫీలో చదవాలి అంటే చాలా ఉంది, కానీ ఆ ఇండియన్ జాగ్రఫీలో ఏం చదవాలి అనేటువంటిది 1 2 3 4 5 ఇవ్వడం జరిగిందండి. పోనీ ఫర్ ఎగ్జాంపుల్ మన Indian Society తీసుకుందాం. Indian Society ఇది Sociology లో చిన్న పార్ట్, Indian Society అనేటువంటిది చిన్న పార్టు. అందులో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇండియన్ సొసైటీలో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ యూనిట్ ఉన్నదండి. ఫస్ట్ యూనిట్ ఉంటే ఇవన్నీ కూడా సోషల్ ఇన్స్టిట్యూషన్స్ లేదా సోషల్ స్ట్రక్చర్ అండి. దేని గురించి అంటే సోషల్ స్ట్రక్చర్ గురించి ఇవ్వడం జరిగింది. ఈ సోషల్ స్ట్రక్చర్లో ఏముంటాయి అంటే సమాజ నిర్మితి. ఈ సమాజ నిర్మితిలో అనేక సామాజిక సంస్థలు ఉంటాయి, సోషల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. ఆ ఇన్స్టిట్యూషన్స్ గురించి మనం చదువుకోవడం అక్కడ సిలబస్లు ఇచ్చారు. వివాహము, కుటుంబము, బంధుత్వము, భారతీయ సమాజం యొక్క లక్షణాలు, భిన్నత్వంలో ఏకత్వము, ఇలాంటి అంశాలు అక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. అంటే ఏం చేయాలి అభ్యర్థులు? అక్కడ భారతీయ సమాజంలో వివాహ వ్యవస్థ ఒక సామాజిక సంస్థగా ఎలా కొనసాగుతుంది, సమాజ నిర్మితిలో అది ఎలా అంతర్భాగం అయింది అంటే ఈ విధంగా డీకోడ్ చేసుకోవాలండి. అక్కడ సిలబస్ ఇచ్చారు. సిలబస్ ఏ ఎగ్జామ్ అయినా సరే, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి అయినా సరే అక్కడ సిలబస్ అనేటువంటి చాలా క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది. ఆ సిలబస్కి అనుగుణంగా మీరు జాగ్రత్తగా స్టాండర్డ్ బుక్స్ అనేటువంటివి గ్యాదర్ చేసుకోవడం, అందులో సిలబస్కి అనుగుణంగా నోట్స్ రాసుకోవాలండి. సిలబస్కి అనుగుణంగా నోట్స్ రాసుకోవాలి. సిలబస్లో ఇచ్చినటువంటి ప్రతి వర్డ్ మీద కూడా కనీసం మనం ఒక గంట 2 గంటలు మాట్లాడే విధంగా, కనీసం ఒక 10 నుంచి 20 పేజీలు రాసే విధంగా, లేదా ఒక 100 నుంచి 200 పాయింట్లు బిట్లు మీరు ప్రిపేర్ చేసుకునే విధంగా, ఆ విధంగా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారండి. అక్కడ క్లియర్గా చెప్పారు, ఇది సిలబస్, మీ సిలబస్ మీద మాత్రమే ప్రశ్నలు అడుగుతామని చెప్పారండి. కాబట్టి అభ్యర్థి విజేతగా నిలవాలి అంటే, జాబ్ ఖచ్చితంగా సాధించాలి అంటే సిలబస్ మీద పట్టు సాధించడం అనేటువంటి చాలా అవసరం. నేను చూశాను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ అందరినీ చూశాను. ఇన్స్టిట్యూట్స్కి వస్తారు, సిలబస్ ఏంటో వాళ్ళకి తెలియదు. ఇక్కడ వీళ్ళు కూడా సిలబస్ గురించి పెద్దగా క్లారిటీ ఎవరు, వాళ్ళు ఆల్రెడీ తెలుసుకుని ఉంటారులే అని ఒక ఎగ్జామ్షన్లో ఇక్కడ వీళ్ళు ఉంటారండి ఇన్స్టిట్యూట్లు లేదా ఫ్యాకల్టీలు. స్టూడెంట్లు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు సిలబస్ ఏంటి అనేటువంటిది. కానీ ఎవరైతే సిలబస్ని ఎదురుగా పెట్టుకొని సిలబస్ ప్రకారం క్లాసులు వింటారో, సిలబస్ ప్రకారము నోట్స్ తయారు చేసుకుంటారో, సిలబస్ ప్రకారము వాళ్ళు డీకోడింగ్ చేస్తారో వాళ్ళకే సక్సెస్ వస్తుంది. ఏం చేయాలి? ఈ సిలబస్లో ఉన్నటువంటి పేపర్లను సెక్షన్లుగాను, పేపర్లను ఏం చేయాలి? సెక్షన్లుగా డివైడ్ చేయాలి. పేపర్లని సెక్షన్లుగా డివైడ్ చేయాలి. ఓకే, ఇది ఎరేజ్ చేసి మీకు ఇక్కడ చెప్తాను చూడండి. పేపర్ని ఏం చేయాలి అంటే సెక్షన్లుగా డివైడ్ చేయాలి.
ఓకే, పేపర్స్ ఒక 5 పేపర్లు ఉన్నాయి, 4 పేపర్లు ఉన్నాయి, 6 పేపర్లు ఉన్నాయి. అందులో సెక్షన్ 1, సెక్షన్ 2, సెక్షన్ 3 సెక్షన్స్గా డివైడ్ చేయాలి. సెక్షన్స్ని యూనిట్లుగా డివైడ్ చేయాలి. యూనిట్స్ ఒక్కో సెక్షన్లో 5 యూనిట్స్, 6 యూనిట్స్, 7 యూనిట్స్ సెక్షన్ బట్టి ఉంటుందండి. ఆ యూనిట్లలో మళ్ళీ ఒక 10 నుంచి 15 టాపిక్లు ఉంటాయండి. 10 నుంచి 15 టాపిక్స్ ఉంటాయి. టాపిక్స్ ఇది సిలబస్ ఇక్కడ వరకు ఇస్తాడు. తర్వాత ఏం చేయాలి, ఈ టాపిక్లను మనం సబ్ టాపిక్స్గా డివైడ్ చేసుకోవాలి. Sub topics objective type examination అయినా డిస్క్రిప్టివ్ టైప్ ఎగ్జామ్ అయినా సరే పేపర్లను సెక్షన్లుగాను, సెక్షన్లు యూనిట్లుగాను, యూనిట్లను టాపిక్లుగాను, టాపిక్లను సబ్ టాపిక్లుగాను, సబ్ టాపిక్లను సినాప్సిస్ పాయింట్స్గా, బిట్లు పాయింట్స్, డిస్క్రిప్టివ్ టైప్ అయితే కనుక సినాప్సిస్ పాయింట్స్, ఆబ్జెక్టివ్ టైప్ అయితే కనుక బిట్స్ గాను డివైడ్ చేసుకోవాలి. ఆ విధంగా డివైడ్ చేసుకుని ఒక సబ్జెక్ట్ వైజ్ ఒక బిట్ బ్యాంక్ మీ అంతటా మీరే ఓన్గా నోట్స్ తయారు చేసుకోవాలండి. ఫస్ట్ ఒక స్టాండర్డ్ బుక్ తీసుకోవాలి, దాన్ని మొత్తం వడబోసేయాలి. బాగా చదివి కూలంకషంగా సబ్జెక్టు సిలబస్ వైజ్ రాసినటువంటి ఒక బుక్ను తీసుకోవాలి. తీసుకుని మొత్తం చదివేయాలి. చదివేసిన తర్వాత మార్కెట్లో ఉన్నటువంటి బుక్స్ ఏదైనా సరే మీరు తీసుకుని ఎక్స్ట్రా పాయింట్ ఏమన్నా ఉంటే రాసుకుంటూ పోవాలి. అలా ఓన్ నోట్స్ తయారు చేసుకుని ఎగ్జామ్ వచ్చేసరికి ఈ మార్కెట్లో ఉన్నటువంటి పుస్తకాలు కాదండి, మీ యొక్క పుస్తకం ఏదైతే ఓన్ నోట్స్ ఉందో దాన్ని రిఫర్ చేసుకునే విధంగా చాలా చక్కగా తయారు చేసుకోవాలండి. అలా తయారు చేసుకుని ప్రిపేర్ అయితే, సిలబస్ ప్రకారం మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ వస్తుందండి. ఇది ఆల్రెడీ ఎగ్జామ్ గతంలో రాసినటువంటి సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, కొత్తగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. సో ఇలాంటి సక్సెస్ టిప్స్ ఎన్నో కూడా మనకి చెప్తూ ఉంటాను. కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్, బెల్ సింబల్ కూడా నొక్కండి. మీకు ఎప్పుడైనా సరే నేను ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోస్ చేసినప్పుడు మీకు వస్తాయి. అలాగే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి మన యొక్క అకాడమీ యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వీటితో పాటు మీకు కొన్ని రికార్డింగ్ క్లాసులు, ఆన్లైన్ కోర్సెస్ కూడా నేను స్టార్ట్ చేస్తాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను టచ్లో ఉంటాను. సో మీకు ఎటువంటి డౌట్ వచ్చినా సరే మీరు always you can call me, contact me. అలాగే ఇటువంటి ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. Okay, thank you very much. Jai Hind.